జూపల్లి గారు మాట్లాడండి. జూపల్లి సార్, మీడియా మిత్రులకు నమస్కారం. వాస్తవంగా చాలా అదృష్టవంతుడిని. నాకు ఇచ్చిన శాఖలు రెండు శాఖల్లో ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుని క్రీడా శాఖలో ఒక స్పోర్ట్స్ పాలసీని తీసుకొని క్రీడా ప్రేమికులు, క్రీడాకారులకు అందరికీ కూడా మంచి ఎర్ర తివాచి పరిచి వారి నైపుణ్యాన్ని బయటికి తీసే విధంగా తీసుకున్న పాలసీ. అదే మాదిరిగా ప్రీత ముఖ్యమంత్రి గారు తమ ఆలోచన విధానాన్ని, ఎవరికీ తట్టని విధానాన్ని ఈ రాష్ట్రంలో గోశాలలు ఎక్కడ పడితే అక్కడ ఒక ప్రాతిపదికన కాకుండా నిర్వహిస్తూ సరైన దానికి ఫుడ్ కానివ్వండి, గోవులకు నీళ్లు కానివ్వండి, కరెక్ట్ ప్లేస్ కానీ లేకుండా నిర్వహిస్తున్న సందర్భంలో మరి తెలంగాణ గో సంరక్షణ అనేటువంటి ఆలోచన తీసుకొచ్చి దీనికి కూడా ఒక పాలసీ తీసుకొచ్చి ఖచ్చితంగా ఈ పాలసీలో గోవుల సంరక్షణ ఏ విధంగా చేసుకోవాలనేటువంటి దాని మీద ఒక మంచి ప్రజెంటేషన్ ఇవ్వడమే కాకుండా దీన్ని కొంత రీసెర్చ్ చేసి దాదాపు రెండు నెలల నుంచి ఒక ప్రక్రియ కొనసాగుతూ ఉంటే మేము వచ్చిన తర్వాత ఆ ప్రక్రియ గురించి లోతుగా విశ్లేషించి ఐదారు గోశాలలు విజిట్ చేసి ఏ విధంగా ఉండాలి, ఎందుకు ఆవులు అంతా డొక్కారిపోయినాయి, కొమ్ములు విరిగిపోయినాయి, సరైన నీళ్ళ వసతి లేదు, ఎక్కడ పడితే అక్కడ దోమల కాటకు రోడ్ల మీద పడుకున్నప్పుడు వాహనాలు ఆ కాళ్ళ మీద పోతా ఉంటే ఆ ఫ్రాక్చర్ అయ్యేటువంటి ఆవులని ఈ విధంగా కాకుండా ఒక స్ట్రక్చరల్ గా ఏర్పాటు చేసుకోవాలని మన తెలంగాణలో మూడు వందల ఆరు గోశాలని మొత్తం వెతికి తీసి ఈ స్ట్రక్చరల్ని ఈరోజు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఘోష్ గారు మాకంతా అంటే మేమంతా కలిసి చూపించడం ద్వారా మొత్తం మంత్రివర్గం అంతా కూడా సానుకూలంగా ఖచ్చితంగా ఒక పైలట్ ప్రోగ్రాం ప్రకారంగా ఎన్కేపల్లి వెటనరీ వెటనరీ యూనివర్సిటీ కానివ్వండి, వేములవాడ దేవాలయం దగ్గర యాదగిరి గుట్టలో అత్యాధునికంగా గోశాలను ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నందుకు మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి గారికి, కేబినెట్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
ఇదే కాకుండా ఈ మూడు వందల ఆరు ఏవైతే గోశాలలు ఉన్నాయో వాళ్ళు కూడా ఒక సక్రమమైన పద్ధతిలో నిర్వహించుకునే విధంగా ఈ గోశాలకు మొత్తం రిజిస్ట్రేషన్ ఏర్పాటు చేసి వాటి నిర్వహణపై సమగ్ర విధానం కూడా రూపొందించుకునేటువంటి ఈ కేబినెట్ విధానం కూడా నేను ఆ మంత్రి శాఖగా ఆ మంత్రిగా ఉన్నందుకు ఆ శాఖకు నేను నా శాఖ తరఫున ముఖ్యమంత్రి గారికి మంత్రివర్గానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి హండ్రెడ్ పర్సెంట్ ఇది ఒకటే కాకుండా నా శాఖలో ఇంకొక శాఖ అయిన మత్స్య శాఖలో కూడా మరి మత్స్యశాఖ ఎలక్షన్స్ గురించి కొంత చర్చ నడుస్తూ ఉన్న సందర్భంలో ఖచ్చితంగా మత్స్యకారుల అభివృద్ధి కోసమై ఇప్పుడున్న పరిస్థితుల్లో నూటి ఇరవై శాతం మత్స్యకారులకు ఏదైతే ఫిషరీస్ కోఆపరేటివ్ సొసైటీలకు పర్సన్ ఇన్ఛార్జ్గా ఏర్పాటు చేసి సొసైటీ ముందుకు తీసుకుపోయి ఈసారి పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చెరువుల్లో కుంటల్లో ఎక్సర్సైజ్ చేస్తే ఎనభై రెండు కోట్ల చేపల్ని ఎయిటీ ఎంఎం కెంచి వన్ టెన్ ఎంఎం మధ్యలో ఉన్నటువంటి సైజు గల చేప పిల్లలు ఇడవాలనే ఆలోచనతో ఒక ప్రక్రియను ఏర్పాటు చేసుకొని మీ క్యాబినెట్కి మరొకసారి కూడా సీఎం గారికి డిప్యూటీ సీఎం గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. స్పెషల్ బడ్జెట్ ఇచ్చి పోయినసారి పంతొమ్మిది కోట్లే ఉంటే అది కాదన్నా ఈసారి ఒక రాష్ట్రమంతా కూడా గతంలో ఎవరు మంత్రిగా లేరు, రాష్ట్రం కాదు సమైక్యాంధ్ర ఉన్నప్పటి నుంచి కూడా చూస్తే మొదటిసారి ఆ కులానికి చెందినటువంటి వ్యక్తికి ఈ చేపల ఫిష్ ఈ మంత్రిత్వ శాఖ రావడం మొదటిసారి వచ్చింది కాబట్టి రాష్ట్రం అంతా చేపల మంత్రి అంటా ఉన్నారు. మరి చేపల కులానికి చెందిన నేను ఉండి కూడా చేపలు ఇడవకపోతే కొంత తప్పవుతుందన్న మాట చెప్పగానే వెను వెంటనే నిర్ణయం తీసుకొని నూట ఇరవై రెండు కోట్ల బడ్జెట్ ని అలొకేట్ చేసి ఈసారి పెద్ద ఎత్తున ఎనభై రెండు కోట్ల చేప పిల్లల్ని ఖచ్చితంగా, అంటే ఇది ఒక సిస్టమేటిక్ గా గత పది సంవత్సరాలుగా ఈ సిస్టమ్ అంతా కొలాప్స్ చేసినటువంటి ఆనాటి పార్టీ ఇప్పుడు అట్ట కాకుండా ఆనాటి ప్రభుత్వం కొలాప్స్ చేసినది కాకుండా ఈసారి విత్ విజిలెన్స్ తో సహా కౌంటింగ్ కంపల్సరీ ఉంటుంది, సైజు కంపల్సరీ ఉంటుంది. ఖచ్చితంగా మూడు లేయర్గా చేప పిల్లలు పెరుగుతాయి. ఒక చేప మీద మాత్రమే ఆహారాన్ని భుజిస్తుంది, ఇంకొక చేప మధ్యస్థంగానే మాత్రమే ఆహారం పెరుగుతుంది, ఇంకొక చేప కింద బురదలో పెరుగుతుంది. ఈ విధంగా కాంబినేషన్తో మూడు చేపలకు సంబంధించినటువంటి ఆ పర్సంటేజ్ ప్రకారంగా ప్రతి చెరువులో కూడా చేప పిల్లల్ని విడిచే విధంగా దీంట్లో అందరినీ కూడా జవాబుతనంతో ముందుకొచ్చి వాళ్ళు వాళ్ళ సమక్షంలో నిర్వహించుకునే విధంగా ఏర్పాటు చేసుకోవాలని నిర్ణయం కూడా క్యాబినెట్ తీసుకున్నందుకు నేను క్యాబినెట్కి, ప్రియతమ ముఖ్యమంత్రి గారికి, అదే మాదిరిగా డిప్యూటీ సీఎం మరి ఆర్థిక శాఖ మంత్రి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి నాకు ఇచ్చిన మూడు శాఖల్లో మూడు శాఖలకు సంబంధించి స్పోర్ట్స్లో స్పోర్ట్స్ పాలసీ రావటం, అదే మాదిరిగా యానిమల్ హస్బెండరీలో గోశాల రావడం, అదే మాదిరిగా ఫిషరీస్లో ఈ విధంగా ఈరోజు స్పెషల్ బడ్జెట్ తీసుకుని ఈ కార్యక్రమం తీసుకున్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. Thank you.
అందరూ చెప్తాను. ఆ తర్వాత
సోదరా నమస్కారం. కరీంనగర్ ఇచ్చిన స్టేట్మెంట్ మళ్ళీ చెప్తా. గత పది సంవత్సరాలుగా నా దగ్గర ఉన్న శాఖల్ని నిర్వీర్యం చేసిండ్రు, ఇప్పుడు నాకు ఇచ్చిండ్రు, దాన్ని సరైన బాటలో పెడతా అని చెప్పా సోదరా. దండం.
ఇప్పటికే నేను గతంలో చాలా సందర్భాలు చెప్పిన, ఇప్పటికే ఈడబ్ల్యూఎస్తో సహా తెలంగాణలో అరవై రెండు శాతమే, దేశంలో అనేక రాష్ట్రాల్లో యాభై శాతం క్యాప్ ఎప్పుడో పోయింది. అది సో చెప్తామని చెప్తా చెప్పింది కదా. కొంతమంది ప్రభాకర్ గారు, కొంతమంది రైతు పండించిన పంట ధాన్యం బండి వేసుకొని వస్తుంటే కింద ఉన్న వాళ్ళు ఈ పర్వతం మేము వస్తాం అనుకున్న వాళ్ళు కూడా ఉంటారు, జాగ్రత్త.